అందరికీ నమస్కారం. ఆంధ్రప్రభకు స్వాగతం. ముందుగా మేషరాశి. కుటుంబ పెద్దల ఆరోగ్యం విషయంలో వైద్య సంప్రదింపులు చేయవలసి వస్తుంది. చేపట్టిన వ్యవహారాల్లో అవాంతరాలు తప్పవు. నూతన రుణ యత్నాలు చేస్తారు. దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. గృహ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. ఖర్చులు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. వృషభ రాశి వారికి ఆర్థిక లావాదేవీలు నిరుత్సాహపరుస్తాయి. మిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి. ప్రయాణాల్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. ముఖ్యమైన పనుల్లో శ్రమపడ్డా పనులు ముందుకు సాగవు. దైవ సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు స్వల్పంగా లభిస్తాయి. ఉద్యోగాల్లో మీ విలువ మరింత పెరుగుతుంది. మిథున రాశి వారికి ఆత్మీయుల నుంచి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. ఇంటా బయట మంచి మాట తీరుతో ఆకట్టుకుంటారు. నూతనోత్సాహంతో పనులు పూర్తి చేస్తారు. వ్యాపార ఉద్యోగాల్లో మీ శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. కర్కాటక రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు విస్తృతమవుతాయి. నూతన వాహన సౌఖ్యమున్నది. కొన్ని వ్యవహారాల్లో ఆకస్మికంగా నిర్ణయాలు మార్చుకుంటారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థికంగా అనుకూల వాతావరణం ఉంటుంది. వ్యాపారాలు ఉద్యోగాల్లో మీ అంచనాలు నిజం కాగలవు. సింహరాశి వారు ఖర్చుల విషయంలో పునరాలోచన చేయడం మంచిది. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. గృహ వాతావరణం చిరాగ్గా ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఇంటా బయట పరిస్థితులు అనుకూలించవు. చేపట్టిన వ్యవహారాల్లో ప్రతిబంధకాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల్లో చికాకులు పెరుగుతాయి. కన్యరాశి వారికి ఆర్థిక వాతావరణం గందరగోళంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కష్టపడ్డా ఫలితం ఉండదు. గృహమున కొందరి ప్రవర్తన వల్ల మానసిక సమస్యలు కలుగుతాయి. బంధువర్గం వారితో వివాదాలు కలుగుతాయి. దూర ప్రయాణాలు వాయిదా పడతాయి. ఉద్యోగాల్లో నిరుత్సాహ వాతావరణం ఉంటుంది. తులరాశి వారు ఆర్థిక ఇబ్బందులు అధిగమిస్తారు. ఒక వ్యవహారంలో అందరినీ ఒక మాట మీదకు తీసుకువస్తారు. నూతన వాహన యోగం ఉంది. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. దూరపు బంధువుల నుంచి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు కొంత సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగాల్లో అనుకూల వాతావరణం ఉంటుంది. వృశ్చిక రాశి వారికి చేపట్టిన వ్యవహారాల్లో ఆటంకాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో అశ్రద్ధ చేయడం మంచిది కాదు. తన పరంగా ఇబ్బందులు తప్పవు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తప్పవు. ఆధ్యాత్మిక విషయాలపై దృష్టి సారించడం మంచిది. వ్యాపారాల్లో స్వల్ప లాభాలు అందుకుంటారు. ఉద్యోగాల్లో పని ఒత్తిడి అధికమవుతుంది. ధనుసు రాశి వారికి నిరుద్యోగ శ్రమ ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి క్రయ విక్రయాలు లాభసాటిగా సాగుతాయి. నూతన మిత్రుల పరిచయాలు పెరుగుతాయి. సంతానం విద్యా విషయంలో శుభవార్తలు అందుకుంటారు. వ్యాపారాల్లో కీలక నిర్ణయాలు అమలు చేస్తారు. ఉద్యోగాల్లో పదోన్నతులు పెరుగుతాయి.
మకర రాశి వారు ధనపరంగా ఒడిదుడుకులు అధికంగా ఎదుర్కొంటారు. ఊహించని ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి ఒత్తిళ్లు అధికమవుతాయి. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలు మందకొడిగా సాగుతాయి. వ్యాపార విస్తరణ ప్రయత్నాలు వాయిదా పడతాయి. వృత్తి ఉద్యోగాల్లో అదనపు పనిభారం ఉంటుంది. కుంభరాశి వారికి సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా ఉంటాయి. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు అందుకుంటారు. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు అందుతాయి. సమయానికి పనులు పూర్తి చేయగలుగుతారు. ఉద్యోగాల్లో అధికారులు సహాయ సహకారాలతో నూతన అవకాశాలు అందుకుంటారు. మీనరాశి వారు భూ సంబంధిత క్రయ విక్రయాల్లో నూతన లాభాలు అందుకుంటారు. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. వాహనాల కొరత కలుగుతుంది. వ్యాపారాల్లో భాగస్వామితో వివాదాల పరిష్కార దిశగా సాగుతాయి. చేపట్టిన పనుల్లో జాప్యం కలిగినా నిదానంగా పూర్తి చేస్తారు. ఉద్యోగాల్లో గతం కంటే మెరుగైన వాతావరణం ఉంటుంది.